Hi friends, welcome to my channel Murali Furnitures, Murali Wood Works Alia. ఇది చూడండి ఫ్రెండ్స్, మీకోసం కొత్త వీడియో తీసుకొచ్చిన. ఇదైతే మెయిన్ డోరు టేక్ది, ఇండియన్ టేక్తో రెడీ చేసినాం. ఫుల్ కలరు ఇండియన్ టేక్ కూడా. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ డోరు ఇది seven feet height, four feet వెడల్పు ఇది డోరు. అతి తక్కువ మెటీరియల్తో రెడీ చేసినాం. మీకు ఎవరైనా కావాలంటే ఈ డోరు కనుక మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, మేము చేస్తాము. మెటీరియల్తో మీరు ఎక్కడున్నా సరే మేమే రెడీ చేసి మీ ఇంటికి తీసుకొచ్చి ఫిట్ చేస్తాము. చూడండి, అతి తక్కువ ధరలో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇది టేక్ they, మొత్తం ప్లెయిన్. కస్టమర్స్ కార్వింగ్ కూడా వద్దన్నారు, చెక్కలు ప్లెయిన్ చెక్కలతో చేసినాము. చూడండి, అతి తక్కువ ధరలో. కావాల్సిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా నా సంస్థానము మురళీ వుడ్ వర్క్స్. అన్ని రకాల మిషనరీ ఉంటాయి మన దగ్గర. మీకు ఏ మోడల్స్లో కావాలన్నా రెడీ చేసి మీ ఇంటి దగ్గరికి వచ్చి ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్ కానీ అన్ని ఎంత పెద్ద వర్క్ అయినా చేయడానికి నా దగ్గర వర్కర్లు రెడీగా ఉన్నారు. ఎంత పెద్ద కాంట్రాక్ట్ అయినా సరే, కాంట్రాక్టర్లు కూడా నన్ను కాంటాక్ట్ అయినా సరే మీకు అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీతో, మంచి వర్క్ క్వాలిటీతో, మెటీరియల్ క్వాలిటీతో మీకు మంచిగా వర్క్ చేసి ఇవ్వబడును. అన్ని రకాలు చూడండి ఫ్రెండ్స్. ఈ కిటికీ రెక్కలు ఇది కూడా ప్లెయినే కావాలన్నారు. చూడండి, మధ్యలో గ్లాస్ వస్తుంది అక్కడ. అతి తక్కువ ధరలో టేక్ వుడ్ తోటి. కావాల్సిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
తాళం వేయండి ఫ్రెండ్స్. చీర లాంటి.
Bye friends. చూడండి.